డబ్బు, అనారోగ్యం, ఉద్యోగం, వ్యాపారం, అప్పులతో బాధపడుతున్నారా?
వెంటనే జేకేఆర్ గురువు గారికి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి.
నమస్తే, welcome to Suman T V. ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో కేరళ జ్యోతిష శాస్త్ర నిపుణులు, law of attraction coach, money coach and life skills coach అయిన బ్రహ్మశ్రీ డాక్టర్ జేకేఆర్ గురుగారు ఉన్నారు. ఈ గురుగారు మనకి పుట్టిన తేదీ అంటే మనకి డేట్ ఆఫ్ బర్త్, రోజు, టైం ఏవి తెలియకపోయినా కానీ పుట్టుమచ్చల శాస్త్రం ద్వారా లేదంటే హస్తరేఖల శాస్త్రం ద్వారా, ప్రశ్న శాస్త్రం ద్వారా కూడా మీ జ్యోతిష్యం అనేది చెప్పగలుగుతారు. అయితే ఈ గురుగారితో ఈ రోజు కొన్ని విషయాలు మనం అడిగి తెలుసుకుందాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
గురుగారు, ప్రతి ఒక్కరికి, ప్రతి ఏ మానవుడికైనా ఒక కామన్ సమస్య ప్రతిసారి ఉంటుంది.
చెప్పరా తల్లి. అవునమ్మా,
అది చిన్నదైనా పెద్దదైనా. అదేంటంటే మెయిన్ గా అప్పులు.
అవునమ్మా,
ఏదో ఒక అవసరానికి, అంటే ఇల్లు కొనడానికో లేదంటే కెరియర్కో లేదంటే ఏదో ఒక అవసరానికి కంపల్సరీ ఏదో ఒక టైంలో అప్పు తీసే తీర్చుకునే ఉంటాడు ఆ అబ్బాయి. అయితే అది కానీ దాన్ని మనం తీర్చాలంటే కొన్నిసార్లు తీర్చగలుగుతారు కొంతమంది, కొన్నిసార్లు ఏంటంటే అసలు అది ఎంత తీర్చాలని ప్రయత్నించినా కానీ తీరకుండా అలాగే ఇంకా ఇంకా అప్పుల్లోకి వెళ్ళిపోతూ ఉంటారు.
అవునమ్మా, అవును.
అయితే ఈ సమస్యకి మనకి Law of Attraction ద్వారా ఏమైనా రెమెడీ ఉందంటారు అసలు?
మంచి క్వశ్చన్ తల్లి. ఎందుకంటే సహజంగా నూటికి నూరు శాతం అంటే నూటికి తొంభై శాతం ఇదే సమస్యతో ఫీల్ అవుతూ ఉంటారు.
కరెక్ట్,
అయితే నేను ఆ పదాన్ని కూడా పలకటానికి ఇష్టపడను రా.
ముందు కూడా చెప్పారు మీరు.
నేను గతంలో కూడా చెప్పాను, ఆ పదం పలికితే అది పెద్ద పాపము అంటాను నేను.
చెప్పారు
ఎందుకని? అప్పు చేయటం కూడా పాపమే అంటాను నేను. ఆ ఫీల్తో ఉండాలన్నాను. అప్పు చేయడం పాపం అంటే దాని నా ఉద్దేశం ఏంటంటే ఆ ఫీలింగ్ మీలో ఉండాలి.
ఉండాలి,
అప్పు అంటే ఒక భయంకరంగా చేయటం పాపము అనే ఫీల్ మీలో ఎప్పుడైతే వచ్చిందో అప్పు చేయాలని థాట్ కూడా మీకు రాదమ్మా.
రాదు.
నాయనా ఈ పదం వాడితే నీకు అరిష్టము అని ఎవరన్నా చెబితే ఆ పదం వాడలేం కదా మనం.
అవును
అందుకనే నేను అంత ఘాటుగా చెప్తున్నాను. అప్పులు జరిగిపోయినాయని బాధపడే కన్నా జీవితంలో ఇంకా చేయకూడదు, చేయకుండా ఉండాలి అంటే ఏం చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో మనం చెప్పబోతున్నాం.
అనే ఫీల్.
మనిషి అప్పులకు కారణం ఏంటో తెలుసమ్మా? తనకు వచ్చిన దాంట్లో సరిపెట్టుకోకుండా ఎక్కువగా ఖర్చు చేయటం. రెండు, అనవసరపు ఖర్చులు పూర్వజన్మ కర్మల చేత మనకి వచ్చి మన అప్పు చేసేట్టు చేయటం, అప్పులు రావటానికి కారణం.
ఓకే,
రెండవది, ఇవాళ సాఫ్ట్వేర్ ఉద్యోగాలు ఉన్నాయి, వాళ్ళకి ఒక లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు జీతం వస్తుంది. కానీ గొప్పకి పోయి వాళ్ళు ఎక్కువగా ఖర్చు పెట్టడం, రిచ్గా జీవితాన్ని జీవించడం, దానివల్ల లోన్లు ఎక్కువ తీసుకోవటం, ఈఎంఐలు కట్టడం, దానివల్ల వడ్డీల రూపంలో కొంత డబ్బు అంతా పోవటం, నెల చివరిలోకి వచ్చేసరికి బ్యాలెన్స్ చూసుకుంటే నిల్ బ్యాలెన్స్లో ఉండటం, దానివల్ల ఒత్తిడికి గురవటం, ఆ క్షణాన జీవితం అంటే విరక్తి కలగటం.
అవును
వాళ్ళు ఎన్ని చూస్తున్నావురా, టీవీ పెడితే చాలు ఏదో లోన్ తీసుకున్నాడంట, కట్టలేక ప్రాణం తీసుకున్నాడు.
అవును అవును అవును
అది వినటానికి ఎంత బాధాకరంగా ఉందమ్మా.
అవును అవును
ఆ పదమే చాలా బాధగా ఉంది కదా. అందుకే నేను ప్రేక్షకులకి చెప్పేది ఏంటంటే, అసలు అప్పు చేయటమే ఒక మహాపాపంగా ఫీల్ అవ్వండి. తప్పనిసరి పరిస్థితుల్లో చేయాలమ్మా. అంటే జీవితం నడవాలి అంటే ఇప్పుడు నాకంటే అన్నీ ఉన్నాయి కాబట్టి ఆ పదం నేను చెప్పినా సరిపోతుంది. మరి మిడిల్ క్లాస్ లో ఉన్న వాళ్ళకి అప్పు చేయకుండా జరగదు, చెయ్యాలి, నేను కాదంటలేదు.
అవును అవును జరగదు, కరెక్ట్,
కానీ మీ భావన ఎంతసేపు కూడా రేపు కూడా అవసరమైతే అప్పిచ్చేవాడు ఉన్నాళ్ళు అక్కడ దొరుకుతుందిలే అనే భావన తీసేయాలి.
తీసేయాలి.
నేను ఇక అప్పు చేయకూడదు, లక్ష్మీదేవి నన్ను ఆకర్షిస్తుంది, ధనాన్ని నేను ఆకర్షిస్తాను, ఎప్పుడూ డబ్బు నాతోనే ఉంటుంది అని భావన ఉండాలి. ఈ భావనతో పాటుగా డబ్బు పట్ల మీకు కృతజ్ఞత కలిగి ఉండాలి. ఏ జన్మలో ఏ పాపం చేశామో, అంటే ఏ కర్మ చేశామో దానివల్ల మనకి లక్ష్మీదేవి రావటం లేదు కొంతమందికి, వచ్చినా నిలవటం లేదు మరికొంతమందికి. తెలియకుండా డబ్బు అనేది అనవసరపు ఖర్చులైపోతా ఎప్పుడూ అప్పుల ఊబిలో ఉండిపోతున్నారు.
అవును అవును
ఈ సత్యం గ్రహించి అప్పు పట్ల మీకు ప్రేమని పెంచుకోవాలి. ఎప్పుడైతే చూడమ్మా, ఇంటికి వచ్చిన గెస్ట్ని ప్రేమగా పలకరిస్తే ఆ గెస్ట్ ఇంకొక కాసేపు ఒక గంట అయినా కూర్చుంటాడు. వచ్చిన వాడితో మాట్లాడకుండా కూర్చున్నాం అనుకోరా, మొహం సీరియస్గా పెట్టి కూర్చున్నాం, అప్పుడు ఆ గెస్ట్ ఎంతసేపు ఉంటాడమ్మా?
అవును అవును వన్ టూ సెకండ్స్ లో చూసి వెళ్ళిపోతాడు,
వెళ్ళిపోతాడు, ఇంకోసారి రాను కూడా రాడు.
రాడు.
అట్లాగే డబ్బును మనం ఎప్పుడైతే గౌరవిస్తూ, ప్రేమిస్తూ, ఒక రకంగా లాలిస్తూ, ప్రేమగా గుండెలు కత్తుకుని మీరు ఉంటారో ధనలక్ష్మి మన ఇంట తిష్ట వేసుకుని కూర్చుంటుందమ్మా. ప్రేమ ఉన్న చోట మనుషులే కాదురా, జంతువులే కాదమ్మా, డబ్బు కూడా కట్టుబడి ఉంటుంది. నీలో ఆ ప్రేమతత్వం నిండిన నాడు, పరుల్ని నువ్వు దూషించని నాడు, ఎప్పుడైతే ఎదుటి వారిపైన ఈర్షపడని నాడు, ఎదుటి వ్యక్తి పైన నీకు ద్వేషం లేని నాడు, డబ్బు మీ ఇంట త్రిష్ట వేసుకుని కూర్చుంటుంది, వాలలాడుతూ ఉంటుంది. బీరువా తీస్తే డబ్బులు కట్టలు కనపడాలి అంటే మీరు చేస్తున్న వృత్తి ఉద్యోగాలలో మీరు ఊహించిన ధనం రావాలి అంటే ముందు మీకు ప్రేమతత్వం రావాలి, గౌరవించటం రావాలి. మీ పితృదేవతల్ని ప్రతినిత్యము గౌరవిస్తూ ఉండాలి. ఏ ఇంట్లో అయితే పితృదేవతల్ని గౌరవించరో మీ జీవితంలో ఆర్థికంగా ఎదగలేరు, మనశ్శాంతి ఉండదమ్మా.
ఉండదు.
ఈ అప్పులు రావటానికి గల కారణం ఇది. అయితే చాలా మంది అనుకుంటారు పితృదేవతలు ఏంటి సార్, వాళ్ళ వల్ల ఏమొస్తుంది అని అంటే వాళ్ళ ఆత్మలు ఘోషిస్తూ ఉంటాయంటమ్మా.
కరెక్ట్.
ఎందుకనంటే పైనుంచి ఆత్మ ఘోషిస్తడం అంటే బాధపడుతూ ఉంటాయి.
అవును
ఎప్పుడైతే బాధపడుతూ ఉంటాయో ఆ ఇంటికి శుభం కలగదు.
అవును
శుభం కలగాలి అంటే ప్రతి మనిషికి డబ్బే కదరా, డబ్బు ఉంటే ఆటోమేటిక్గా కొన్ని సుఖాలు వస్తాయి.
కరెక్ట్.
వీడి దగ్గర లేకపోయినా కొనుక్కుని తెచ్చుకునే పరిస్థితులు కూడా ఉంటాయి ఆనందాన్ని.
అవును అవును
అదే విధంగా అలాంటి డబ్బు రావాలన్నా, ఆనందం రావాలన్నా, ఆరోగ్యం రావాలన్నా ఇంటి పెద్దలు ఆత్మ ఉండాలి
ప్రశాంతంగా ఉండాలి. అవును, చాలాసార్లు విన్నాను. అంటే దేవుడు ఆశీర్వదించినా కానీ మధ్యలో వీళ్ళు స్టాప్ చేస్తే అసలు ఆ ఆశీర్వాదం కూడా రీచ్ అవ్వదు అంటారు.
అంటారమ్మా.
అవును,
కానీ నేటి కాలంలో ఏమైపోయిందో తెలుసా తల్లి, చనిపోయిన సంవత్సరం తర్వాత వాళ్ళు చూసే పరిస్థితి లేదు. కొంతమంది ఇంట్లో వాళ్ళ ఫోటోలు కూడా ఉండవు.
పెట్టరు,
నేనేమంటానమ్మా, ఫోటో పెట్టమని పర్లేదురా తల్లి, ఎందుకని ఆ రూపం మన గుండెలో ఉండాలి.
ఉండాలి.
ఫోటోలు పెట్టి పబ్లిక్ కోసం గోడ చుట్టూ వాళ్ళ ఫోటోలు పెడితే ఉపయోగం లేదు. వారిని మన గుండెలో పెట్టుకుని చూడాలి. ఎప్పుడైతే వారి మంచో చెడో కార్యక్రమాలు ఉన్నప్పుడు ప్రతినిత్యం వారికి మనసులో ఒక నమస్కారం పెడితే ఆనందిస్తా ఉంటారు.
చేసుకో.
వాళ్ళని గౌరవిస్తూ ఉండాలి, గుర్తించాలి.
అవును అవును
చాలా మంది వాళ్ళ పేర్లు పెట్టుకుని పిలుస్తూ ఉంటారు, అది కూడా తప్పే అంటాను నేను.
అవును
ఎందుకని వాళ్ళ పేరు పెట్టుకుని ప్రతిరోజు ఆ పిల్లల్ని తిడతా ఉంటే అది తప్పే కదా.
అవును తప్పు. అవును,
ఎందుకు మీకు అది అది కూడా చేయాల్సిన పని లేదమ్మా. వాళ్ళ మీద ప్రేమను నువ్వు పేర్లు పెట్టుకును ప్రతినిత్యం పంచవక్ష పరమండాలను వాళ్ళ ఫోటోల ముందు పెడితే కాదు, ప్రతినిత్యం వారికి కొన్ని కర్మలు చేస్తూ వారిని గౌరవిస్తూ తిథుల నాడు కనీసం వారికి చేయవలసిన ధర్మం చేస్తూ ఉంటే వాళ్ళ ఆత్మ మిమ్మల్ని దీవిస్తుంది.
గౌరవం ఇవ్వాలి. అవును, కరెక్ట్.
మీకు అష్టైశ్వర్యాలు ఎందుకు రావు అంటే మీ గీతలో ఉంది, ధనలక్ష్మి గీతలో ఉంది.
అవును
కొన్ని చాట్లు చూసినప్పుడు తల్లి నాకు ఇతను చాలా గొప్పవాడు అవుతాడు అనిపిస్తుంది. కానీ అతను చూస్తే ఇందాక ఆ పదం నేను వాడినన్నా కదా, అలాంటి బాధల్లో ఉంటాడు, కూరుకుపోయి ఉంటాడు.
అవును, కూర్పు అంటారు.
ఎందుకు ఇలా జరిగింది అని అంటే అతన్ని క్వశ్చన్ చేస్తాను, అయ్యా నువ్వు ఈ తప్పు చేస్తున్నావు అని. అవును సార్ అని అంటాడు. అప్పుడు అర్థం అవుతా ఉంటుంది, అయ్యా నీకు గీతలో ఉన్నా నువ్వు డబ్బును అందుకోలేకపోతాను, కారణం నీ పితృదేవతల ఆశీర్వాదం నీకు లేదు.
లేదు.
కాబట్టి మీ పితృదేవతల యొక్క ఆశీర్వాదం నీకు కావాలి అంటే ఇప్పుడుకైనా నువ్వు తెలుసుకో, మారు. మారితే నువ్వు ఈ ఊబిలోంచి బయటపడగలుగుతావు, డబ్బు నిలబడుతుంది. నీకు డబ్బు, సంపద, ఆరోగ్యం, ఆనందం కావాలి అంటే, నువ్వు ఎప్పుడూ ఆనందంగా ఉండాలంటే చనిపోయిన పితృదేవతలు ఆనందంగా ఉండాలి. మరి మన పెద్దలు చెప్తారు, సంక్రాంతి పండుగ వచ్చినప్పుడు, ఉగాది పండుగ వచ్చినప్పుడు, లేదు మామిడికాయలు కొత్తగా మనం కొనుక్కోవడం ముందు అలాగ పెట్టి తినటం, ఇవన్నీ మన పెద్దలు చెప్పినయేనమ్మా.
అవును అవును అవును. సంక్రాంతికి, ఉగాదికి అండ్ వాళ్ళ తిథులప్పుడు పూజారులకి స్వయం పాకం ఏదో చేస్తూ ఉంటారు.
తిథులప్పుడు ఇవ్వటం అన్నీ చేస్తూ ఉంటాం.
అవును,
ఈ చేస్తాం ఓకేరా తల్లి. మరి కొంతమంది ఇంట్లో ఉన్న తల్లిదండ్రుల్ని వాళ్ళని తీసుకెళ్లి ఎక్కడ పెడుతున్నామమ్మా మనం?
పట్టించుకోరు. వృద్ధాశ్రమములలో
వృద్ధాశ్రమంలో పెడతా ఉన్నాం. ఇలా వృద్ధాశ్రమంలో పెట్టడం వల్ల మీకు జయం కాదు. వాళ్ళు బాధపడుతూ పాపం వాళ్ళ మనసు నా బిడ్డ ఎక్కడున్నా బాగుండాలని అనుకుంటారు.
అనుకుంటారు.
కానీ వారి అంతర్చేతన మనసు ఏం తెలుస్తుందో తెలుసా? ఎందుకు నన్ను ఇట్ట చేస్తున్నాడు, ఎన్ని బాధలు పడి కన్నాను, పిల్లలు లేరు అంటే ఆ తల్లి ఎన్ని కష్టాలు పడి మనకు అంటుందమ్మా, పెంచడానికి ఎన్ని కష్టాలు పడుతుంది.
పెంచడానికి కూడా
నువ్వు ఒక తల్లివే, నువ్వు ఎన్నో కష్టాలు పడుతూ ఉండొచ్చు. అది అందరికీ తెలుసమ్మా, నీకే కాదు ప్రతి తల్లికి ప్రతి మాతృ మాతకి తెలుసు ఆ కష్టాలు ఏమిటో.
తెలుసు,
కానీ మనం పెద్దవాళ్ళ రెక్కలు వచ్చిన తర్వాత మనం చేసే పనులు ఏమిటి అనేది ఒక్కసారి ఆలోచిస్తే నువ్వు ఎందుకు బ్లాక్ అయిపోతున్నావు, ఎందుకు నువ్వు జీవితంలో ఎదగలేకపోతున్నావు, ఎందుకు నీకు అశాంతితో నీ మనసు నిండిపోయి ఉంటుంది. ఎప్పుడు ఎన్ని సంపాదించినా సుఖం ఉండదు ఒకడికి, డబ్బుండి ఆనందం లేదు ఒకడికి. ఉన్న ఇంట్లో భార్యాభర్తలు ఎడమొహం పెడమొహంగా ఉంటారు, ఎప్పుడు ఒకరంటే ఒకడికి పడదు. ఇలాంటి ఏ గొడవలున్నా కారణం పితృదేవతలు శాంతించాలి ఒకటి, రెండవది ఇంట్లో ఫోర్ ఫాదర్స్ మన పెద్దలు అంటే తల్లి తండ్రి వారు జీవించి ఉన్నవారు హ్యాపీగా ఉన్నారా లేదా అని చూసుకోవటం కూడా ఒకటి.
అంటే ఇప్పుడు ఈ పెద్దలకి చేయాలి అని అంటే ఏమన్నా రెమెడీస్ ఉన్నాయంటారా?
రైట్. ఇప్పుడు మనం ఏం చేయాలంటే అమ్మా, పెద్దల్ని ప్రతినిత్యం కూడా వారిని తలుచుకుని, అంటే వారి కార్యక్రమ తిథులు రోజున, ప్రత్యేకించి కొన్ని మహాశివరాత్రి రోజున, ఇలాంటి కొన్ని పర్వదినాల్లో వారిని తలుసుకుని వారికి స్వయంపాకం ఇవ్వటం, బ్రాహ్మణులకి వారిని తలుసుకుని తర్పణాలు అవి వదలటం చేయాలి. చేసి వారిని గౌరవిస్తూ ఒక్క పది నిమిషాలు వారిని తలుసుకుని బ్లెస్సింగ్స్ ఇచ్చినట్టుగా ఫీల్ అవటం అమ్మా. అయ్యా నేను తెలియక చేశాను, తెలిసి కాదు, నేను ధనం ఉన్నది అహంకారంతోనో లేక నాకున్న బిజీ షెడ్యూల్లోనో నేను నేనున్న స్థితి ఇది, అందువల్ల తప్పు జరిగింది, నన్ను క్షమించు అని క్షమాగుణం నీలో వచ్చిన నాడు నీ పితృదేవతలు శాంతిస్తారు. తల్లిదండ్రులకు ఇప్పటి వరకు తప్పు చేసి ఉంటే ఈ క్షణాన మారి వారి పాద పద్మములు పట్టుకుని మీరు కన్నీటితో వారి పాదాలు కడగండి, లేదు వారి చేతులు పట్టుకుని బతిమాలండి, అమ్మా నన్ను క్షమించండి. వాస్తవంగా అంతవరకు అక్కర్లేదమ్మా, వెళ్ళి ప్రేమగా పలకరిస్తేనే వాళ్ళు క్షమించేస్తారు. కానీ నీలో మరి అది రావాలి కదా ప్రేమ, అది బయటికి తీసుకొస్తే నీలో క్షమాగుణం వచ్చినట్టు. ఎప్పుడైతే నీలో కృతజ్ఞతా భావం వచ్చిందో నీకు వాళ్ళు బ్లెస్సింగ్స్ వస్తాయమ్మా. బ్లెస్సింగ్స్ వస్తే ఆల్రెడీ దేవుడు ఇస్తానికి సిద్ధంగా ఉన్నాడు, నీ జాతకరీత్యా భగవంతుడు ఇస్తానే ఉన్నాడు. కానీ మీకు మధ్యలో బ్లాక్ అవుతా ఉన్నాయి. ఆ బ్లాకేజ్ రిలీజ్ అయ్యి మీరు అనుకున్న గోల్స్ అన్ని రీచ్ అవుతారు, అష్టైశ్వర్యాలు పొందగలుగుతారు. దీంతో పాటుగా ప్రతినిత్యం కూడా లక్ష్మీ కుబేరులను ఎక్కువగా ఆరాధించాలి. డబ్బు కావాలనుకున్న వాళ్ళు లక్ష్మీనారాయణని ఎక్కువగా ఆరాధిస్తూ ఉండాలి. లక్ష్మీనారాయణ, లక్ష్మీదేవి ఒక్కదాన్ని ఆరాధిస్తే డబ్బు రాదురా తల్లి. లక్ష్మీదేవికి భర్తని ఎవరైతే ఆరాధిస్తారో వారి ఇంట తిష్ట వేసుకుని కూర్చుంటుంది. కానీ లక్ష్మీదేవికి నమస్కారం పెట్టమైన పర్లా, వారి భర్తని గౌరవించిన చోట నేనుంటాను అని చెప్తుంది. అది కదా బంధం అంటే, అది కదా ప్రేమ అంటే. భార్యాభర్తల ప్రేమ ఏది మరి వాళ్ళిద్దరి నుంచి నేర్చుకోవాల్సింది ఏదమ్మా మనం, అదే కదా.
నేనేమంటానంటే తెలియక తప్పు చేయడం సహజమే, కానీ ఇక నుంచి మారి మారితే భార్య విలువ భర్త విలువ ఒకళ్ళొకళ్ళు తెలుసుకుంటే మీకు ఆనందం, ఐశ్వర్యం, సంపద, ఆరోగ్యం వచ్చి తీరతే తల్లి.
తెలుసు. అలాగే గురుగారు, ధన్యవాదాలండి.
నమస్కారం.
అన్ని చక్కగా చెప్పారు. అంతేకాకుండా ఇలాంటివన్నీ కూడా మీరు మన క్లాసెస్ లో కూడా చెప్తున్నారు కదా. ఇప్పుడు మనకి one to one sessions conduct చేసి Law of Attraction గురించి కానీ, లేదంటే జాతక రీత్యా ఏమైనా సమస్యలు ఉన్నా, లేదంటే జ్యోతిష్యం గురించి సమస్యలు ఉన్నా కానీ ఇవన్నీ కూడా మీరు క్లియర్ చేస్తున్నారు.
అవును తల్లి. అవునమ్మా, అవునమ్మా, అవును తల్లి.
అయితే మనకి నంబర్స్ నుంచి కాంటాక్ట్ చేసి మీ ద్వారా అంటే మిమ్మల్ని కాంటాక్ట్ చేసి ఈ వన్ టు వన్ సెషన్స్ అనేవి అటెండ్ అవ్వచ్చు.
అవచ్చమ్మా.
అంతేకాకుండా మనకి ఎవ్రీ మంత్ కూడా క్లాసెస్ కూడా రన్ చేస్తున్నాం మనం.
అవునమ్మా, ప్రతి నెలలో జరుగుతా ఉన్నారు తల్లి.
అలా ఆ క్లాసెస్ కూడా మనకేంటి వెబినార్స్ అంటే ఆన్లైన్ క్లాసెస్ రన్ చేస్తున్నాము. అండ్ ఈ వన్ టు వన్ సెషన్స్ అయితే ఆన్లైన్ ఆఫ్లైన్ రెండు కూడా చేస్తున్నాం మనం.
అవునమ్మా, అవునమ్మా, ఉన్నాయి తల్లి, రెండు ఉన్నాయి,
ఇందులో ఎక్కువగా మనకి ఇలాంటివే చాలా సమస్యల గురించి మీరు డిస్కస్ చేయడం అండ్ వాళ్ళకి టెక్నిక్స్ కూడా చెప్తూ వస్తున్నారు.
చెప్పటం జరుగుతుందమ్మా. ఏం లేదురా, వీటిలో వాళ్ళు గనక నమ్మకంతో వస్తే వాళ్ళ సమస్య ఏదైనా సరే, నేనేమంటానంటమ్మా, సమస్య లేని మనిషి లేడురా.
కరెక్ట్. అవును అవును ప్రతి ఒక్క సమ అవును
ఏదో ఒక సమస్య మనిషిని వేధిస్తూ ఉంది. ఆ సమస్య నుంచి బయటికి తీసుకురావటమే ఈ కేరళ జ్యోతిష్యం యొక్క లక్ష్యం అమ్మా.
కరెక్ట్
అంటే నా మోటో ఒకటేరా తల్లి, అందరూ ఆనందంగా ఉండాలి, అందరూ ఐశ్వర్యంతో ఉండాలి, అందరూ హ్యాపీగా ఉండాలి, కుటుంబ సమేతంగా కలిసి ఆనందంగా గడపాలమ్మా.
కరెక్ట్
ఇవాళ డబ్బు ఉండటమే కాదురా, డబ్బు కావాలి, డబ్బుతో పాటుగా కుటుంబ సభ్యులు అందరూ ఆనందంగా హ్యాపీగా వర్ధిల్లాలి.
కావాలి.
ఈ మోటోతోనే ఈ కేరళ జ్యోతిషాన్ని స్థాపించడం జరిగిందిరా.
కరెక్ట్
ఎంతో మంది జీవితాల్లో అలాంటి వెలుగులు ఇస్తూ ఉన్నాం, వీడియోలు చూపిస్తూ ఉన్నాం.
కరెక్ట్ కరెక్ట్ అవును గురుగారు, ధన్యవాదాలండి.
నమస్కారం.
అండి, నేను మధురానగర్ నుంచి వచ్చానండి. నా పేరు అరుణ అండి. బాబు గురించి వచ్చానండి. నేను వీసా గురించి వచ్చానండి. టెన్ మెంబర్స్ ముందు ఉన్నారండి బాబు కన్నా ముందు. అందరు రిజెక్ట్ అయ్యారండి. మా బాబుకి వీసా వచ్చిందండి. సార్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుందని చెప్పారండి. ఖచ్చితంగా వచ్చిందండి బాబుకి. చాలా ఆనందం వేసిందండి నాకు. మళ్ళీ సెకండ్ టైం కూడా వచ్చానండి ఆర్థిక సమస్య గురించి. అది మనీ, గవర్నమెంట్ మనీ ఆగిపోయినాయి అని వచ్చాము మా హస్బెండ్ నేను ఇద్దరము. ఖచ్చితంగా సార్ చెప్పినట్టు మాకు వచ్చినాయండి. చాలా ఆనందం వేసిందండి.